ప్రజా శ్రేయస్సు కొరకే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా నియోజకవర్గ రూరల్ మండలం బైరి, కరజాడ గ్రామాలలో సోమవారం పర్యటించారు. ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాదిలో చేసిన అభివృద్ధిని వివరించి పాలన తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజా శ్రేయస్సు కొరకే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పరితపిస్తారని, అందుకు అనుగుణంగానే సుపరిపాలన చేస్తున్నారన్నారు. కూటమి అంటేనే పేద ప్రజల ప్రభుత్వమని, ప్రజలకు ఏం కావాలో అదే సంక్షేమ పథకాలను అమలు పరుస్తున్నారని అన్నారు.
తీసుకెళ్ళి మీ పార్టీని కలిపేసి మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఇంకా సిగ్గులేదు. ఆ మందు ఇష్టానుసారంగా మీరు సొంతంగా అమ్ముకొని మందు ఫ్యాక్టరీ వాళ్ళకి మీ బ్రాండ్ ఇక్కడ అమ్మడానికి లేదు, మీరు ఖాళీ చేసేయండి, మీకు మీ ఈ ఫ్యాక్టరీకి మేము అద్దెస్తామని చెప్పి వీళ్ళు జే బ్రాండ్లు ఇక్కడ అమ్ముకొని ఎంతోమంది మహిళా మనుల పుస్తుల తాడు తెగిపోయిన పరిస్థితి. ఇప్పటికీ ఆ పేషెంట్లు ఇంకా లేవర్ పోయిన వాళ్ళు, ప్యాంక్రియాసిస్ పోయిన వాళ్ళు, కిడ్నీలు పోయిన వాళ్ళు, ఎంతోమంది మైండ్ చెదిరిపోయిన వాళ్ళు ఆ నాసిరకం మందు తాగి అస్తవ్యస్తం రాష్ట్రాన్ని చేసి అప్పుల మీద ఇంకా సిగ్గు లేకుండా రోడ్డు మీద బేవర్స్ టికెట్లా తిరుగుతున్నాయి కొన్ని టికెట్లు వైసీపీ నాయకులు. సిగ్గుండాలా? ఏం మాట్లాడతారు? ఏ మహిళా మనకైనా అడగండి, ఇద్దరు పిల్లలుంటే ఇరవై ఆరు వేలు వేసాం. రైతుకి అడగండి రెండు రోజుల్లో. ఇసుక ఇసుక విషయంకి వస్తే ఒక ట్రాక్టర్ ఇసుక నది ఒడ్డుని కూడా ఇసుక లేదు. ఇప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో అందరూ ట్రాక్టర్లు కొంటే పంతొమ్మిది ఇరవై నాలుగు ఎద్దుల బళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాం. ఇప్పుడే ఎద్దుల బళ్ళు మళ్ళీ ట్రాక్టర్లకు వచ్చాం. అది మన ప్రభుత్వం. సో ఇది ఎలాంటి దుర్మార్గమైనటువంటి పాలన చేసిన మీరు ఈరోజు ఊరూరు తిరగడానికి మీకు సిగ్గులేదా అని నేను వైసీపీ నాయకులకి డైరెక్ట్గా అడుగుతున్నాను. పెట్టరా ఇది, ఓకేనా? అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం బైరి గ్రామంలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, జాతీయ ప్రధాన కార్యదర్శి, మానవ వనరుల శాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఏదైతే మనం ఇస్తున్న సంక్షేమ పథకాలు కానీ, అలాగే మౌలిక వసతుల కల్పనలో ఏదైనా లోపం ఉంటే సంవత్సర కాలం పూర్తి చేసుకున్నాం కనుక ప్రజలందరి దగ్గర అడిగి my TDP యాప్లో అప్లోడ్ చేసి దీని మీద సమస్యలపైన పైకి అన్నీ సబ్మిట్ చేయడం జరుగుతుంది. దీనిపై రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క అర్హుడైనటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికి కూడా పథకాలన్నీ అందే విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇమ్మని చెప్పడం జరిగింది. అలాగే డ్రైన్స్, మురికి నీరు కానీ, త్రాగునీరు కానీ, సాగునీరు కానీ, విద్యుత్తు, రోడ్స్ వీటన్నిటిపైన కూడా పూర్తిగా దృష్టి పెట్టడం జరిగింది. రాబోయే నాలుగు రోజుల్లో, నాలుగు సంవత్సరాల్లో తప్పకుండా ఎక్కడెక్కడ రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అలాగే సాగునీరు కానీ, అలాగే కరెంటు కానీ అన్ని విషయాల్లో కూడా మేము పూర్తి బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తూ, గత ఐదు సంవత్సరాలుగా ఏ బట్టి కూడా తట్టిడి మట్టి తీసిన పాపాన పోలేదు. ఈవేళ రైతులు నీరు ఎక్కువైపోయిందన్న పరిస్థితి ఈ ఎలాంటి సందర్భంలో, ఎందుకంటే మనం పూర్తిగా మొన్న ప్రతి ఒక్క బట్టి కూడా పూర్తిగా మట్టి తొలగించి, అలాగే గుర్రపు డెక్కను తొలగించి వీలైనంత వరకు ప్రొక్లైన్స్ జేసీబీలతో పెట్టాం. చిన్న చిన్నవైతే పనికి ఉపాధి పని ద్వారా పెట్టి అన్నీ సక్రమంగా చేయడం జరిగింది. వారి రైతులందరికీ నీరు వచ్చే విధంగా ఏర్పాటు చేశాం. Number one. Number two.